అండ్ తను కూడా చాలా కొంచెం గ్యాప్ తర్వాత రావడం, బా- మళ్ళీ కంబ్యాక్ లాగా ఉంటుంది తనకు కూడా ఫిల్మ్.
అవును.
ఇంకోటి ఏంటంటే అన్న, చాలా మంది అంటే నన్ను ఇద్దరు ముగ్గురు ఎవరో శ్రద్ధాదాస్ అనగానే ఇంకా అసలు ఏదో పెద్ద గ్లామర్ షో ఉంటుంది సినిమా మొత్తం అలా వాడేసుకుని
అలాగే తనకు క్యారెక్టర్ ఉందా, మంచి క్యారెక్టర్,
మంచి క్యారెక్టర్ ఇచ్చారు, మంచి క్యారెక్టర్.
అది
చాలా మంచి క్యారెక్టర్ అసలు.
అంటే ఇప్పుడు అక్కడ గ్లామర్ ఎంతవరకు చూపించాలో న్యాచురల్గా జెన్యున్గా ఈ కంటెంట్కి సంబంధించి ఆ సిచ్యువేషన్లో కూడా వచ్చింది,
అంతే.
అవును.
ఆ లైట్ ఆ గ్లామర్ టచ్ కూడా వచ్చింది, రాకుండా లేదు.
అవును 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 అవును
కాకపోతే ఏంటంటే మోరో మోరోవర్ ఆవిడ గ్లామర్ డామినేట్ చేసేసి ఆవిడ క్యారెక్టరైజేషన్ ఏమీ లేని సినిమా కాదు,
కాదు.
కాదు.
ఆ.
అదే అన్న.
ఒక చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ ఉన్న సినిమా.
అవును. అంటే అది చూసిన తర్వాత జనాలు సీరియస్గా తీసుకోవడం మొదలుపెట్టారు.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
ఓహో అయితే దీంట్లో ఏదో ఉందన్నమాట, ఆవిడనేదో తీసుకొచ్చి మనం ఏదో రెండు సాంగులు చేయించి పంపించాం అన్నాడు కాకుండా.
ఏదో ఉంది మ్యాటర్, not just గ్లామర్.
నాకేంటో చెప్పనా, నాకు మన శ్రీకాంత్ అయ్యంగార్ గారిని చూసినప్పుడు అది ఒక ఏమంటారు, అది ఆయన వచ్చి వెళ్తే నాకు ఎలా ఉంటుందంటే, మామూలుగా బయట కూర్చున్న సెట్లో మీరు జురాసిక్ పార్క్ అలాంటి సినిమాలు చూసినప్పుడు అన్న ఇలా ఉంటే మనం అడవిలో ఇలా ప్రశాంతంగా ఉంటే సౌండ్ వచ్చి ఇదిగో అని జరిగిపోయి అడవిలోంచి బుఫ్ అని వెళ్ళిపోతే మొత్తం దుమ్ము ఇది అవన్నీ చూసి ఏంటి ఏం జరిగింది అంటే అర్థమైందా, అంత ఎనర్జీ అయింది.
కదా.
అంటే ఇటంటే ఇటు, ఇటంటే అటు, అటంటే ఇటు, ఇటంటే అటు, అసలు మీరు ఏ లాంగ్వేజ్ మాట్లాడు ఆ లాంగ్వేజ్ కౌంటర్ ఇచ్చేస్తారు.
అవును అవును
అంటే బీభత్సమైన ఎనర్జెటిక్ ఇంకా
అవును
అవును
అలా ఉంటుంది నాకు. అలా ఒక డైనోసార్ వచ్చి పట్టుకుని వెళ్ళిపోయింది అనుకో, ఆ తర్వాత అక్కడ సిచ్యువేషన్, ఆ చెట్లు గిట్లు పరిస్థితి ఎలా ఉంటుందో అలాగా.
అవును. లేదు, సునీల్ అనేది శ్రీకాంత్ అయ్యంగారితో ఒక ఫోన్ కాన్వర్సేషన్ ఉంటుంది. అది ఎంత బ్యూటిఫుల్ వచ్చిందంటే, అంటే because మామూలుగా మనం ఫోన్ కాన్వర్సేషన్స్ రెండు సపరేట్ సపరేట్ షాట్లు వస్తాయి.
అవును అవును అవును.
సో అది అది మ్యాచ్ చేయడం చాలా కష్టం బేసిక్గా, ఎందుకంటే టూ షాట్ తీయడం ఈజీ కానీ ఒకటే సీన్లో ఫోన్లో ఆ ఎనర్జీస్ మ్యాచ్ చేయడం కష్టం. అందరూ పోటీ టక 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 తిట్టేసుకుంటూ ఉంటారు. అసలు ఎంత భలే వచ్చింది అసలు అది చూసినప్పుడు. నేను లాస్ట్లో ఎలా నువ్వు నీ బొంగురు వాసి పెట్టి అంటే
బొంగురు.
అది తక్కువ, అది ఆ లాస్ట్ ఆ ప్లేయర్ ఏదైతే ఉందో భలే అనిపిస్తుంది అసలు.
అండ్ ఆల్సో మన ర్యాప్ సాంగ్ విన్నారా మీరు? Kidnap is an art భలే ఉంది.
Super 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 super.
రీ అని మన హరి ఆయన పేరు
ఆ వర్డ్స్ ఏ వర్డ్ రిపీట్ చేయాలో ఆ వర్డ్ని రిపీట్
అవును
క్యాచ్ చేశాడు.
రిపీట్ రిపీట్
ఆ.
అవును
రిపీట్ చేయడం చాలా చాలా బాగుంది.
అందులో ఈయన హ్యాండ్ కూడా ఉంది. ఉమ్, ఈయన హ్యాండ్ కూడా ఉంది అందులో.
కొంచెం
మ్యూజిక్ డైరెక్టర్ గారు హరి
ఉది
రీ హా తీస్తారు
రి హా హా దాసరు
తీస్తారు
దాసారా
హా దాసరు
నెక్స్ట్ సినిమాకి హా, అప్పుడు రీ దాసేస్తారు.
అంటే మన మెయిన్ మాట్లాడాల్సింది బాల సరస్వతి అన్న, D O P.
D O P yeah.
ఆయన yeah yeah yeah
Beautiful work.
beautiful work. And అంటే ఇంతమంది ఆర్టిస్టులు ఉన్నప్పుడు మన లొకేషన్లో అంటే మన స్పాట్ కొంచెం అర్థమైందా నీకు, కాంపాక్ట్ ఉన్న టైంలో కూడా ఆయన మ్యాక్సిమం ఆయన అంటే మమ్మల్ని ఎవరిని అసలు ఏ ఇబ్బంది పెట్టకుండా మాకు ఏ రకమైన అంటే ఇప్పుడు వాళ్ళ కంఫర్ట్ తీసుకోవాలనుకో గ్యారంటీగా ఒకళ్ళ కంఫర్ట్ కోసం ఇంకొకళ్ళు ఇబ్బంది పడితేనే వాళ్ళకి కంఫర్ట్ వస్తుంది.
కాంపాక్ట్ గా అన్న. అవును అవును అవునన్నా, క్విక్ గా చేసాడు అన్న. అవును అవును.
అవును
అది ఇటు సైడ్ నుంచి అయినా అటు సైడ్ నుంచి అయినా
అండర్లైన్ చేయండి, ఎవరు కంఫర్ట్ ఒకళ్ళ కంఫర్ట్ కోసం బాధపడతారు అంతే.
ఇంకొకరు ఇంకొకళ్ళు ఏదైనా అంతే కదా. ఇప్పుడు నాకు బాగా కంఫర్ట్, నాకు ఎందుకు బాగా కంఫర్ట్ అవుతుందంటే ఏంటంటే నువ్వు అంత నాకు కంఫర్ట్ ఇచ్చావు అంతే కదా.
అవును
ఇంకొకళ్ళు నీ ఇబ్బంది నాకు కంఫర్ట్ అవుతుంది అంతే, నువ్వు వదిలేసుకుంటే నాకు వస్తుంది.
అవును
అయితే ఆయన మమ్మల్ని ఎవరిని ఇంతమంది ఉన్న పాపం ఎవరిని ఓపిగ్గా మాకు చాలాసార్లు మేము జోకులు వేసేసుకుంటా నుంచి మాట్లాడుకుంటా ఉంటే వాళ్ళేమో అక్కడ లైట్లు పెట్టాలి, జరపాలి, టైం చూస్తే అయిపోతుంది మనకి.
లేకుంటే అది కూడా
వచ్చి ఏమనుకుంటా అంటే ఫస్ట్ దూరం నుంచి ఇలా అంటే వాళ్ళు వచ్చి మా దగ్గరికి అలా అని మేము చూడకపోతే మేము మాట్లాడుకుంటూ ఉంటుంటే ఇక ఆఖరికి ఎప్పుడు అన్న అన్న అంటే ఏంటంటే ఇక్కడ మేము లైట్ పెట్టాలన్నా మీరు వెళ్ళండి అని వాళ్ళ అసిస్టెంట్ వచ్చి చెప్తే మేము అందరం వెళ్ళి అంటే ఎక్కడ ఆయన సౌండ్ వినపడలా.
అవును
నాకు లాస్ట్లో తిను థియేటర్ బయట రివ్యూ రిధమ్ ఉంది కదా,
అవును
అది
లక్ష్మణ్ అంత ఎనర్జెటిక్గా అంత ఇదిగా ఒక రిధమ్ ఉంటుంది తనలో, ఒక రిధమ్ ఉంటుంది, ఒక స్ట్రీక్ ఉంటుంది.
అవును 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 అవును
అది నేను చూస్తాను కదా. ఒక సినిమాకి వెళ్ళినప్పుడు పక్కనే లక్ష్మణ్ నుంచుని ఉన్నాడు, టోటల్ రివర్స్ ఇక్కడ ఏంటంటే
ఉమ్, ఉమ్,
హలో అండి,
ఇలా ఉన్నాడు. ఇలా చూసి నేను ఎక్కడో చూసానే అంటే టోటల్గా ఫేసు అలా లేదు కదా, ఇలా
కాంట్రాస్ట్
ఉమ్,
ఉండి గెటప్ కూడా వేరే గెటప్ ఇలా ఉండి ఇలా చూస్తే తను అన్నాడు నాకు అన్నాను ఏ చిన్న ఎక్కడో నాకు బాగా తెలుసు నాకు ఏంటి ఎక్కడ ఏంటి అంటే అంత చేంజ్ మనిషి అక్కడికి ఇక్కడ సంబంధం లేదు అసలు.
ఉమ్, అవును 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 అవును.
చాలా హంబులు, చాలా అన్నయ్య బాగున్నారు అంటే అంటే ఆ తర్వాత నుంచి తమ్ముడు నువ్వు రివ్యూస్ చెప్తావు కదా, నువ్వు నువ్వు ఇస్తావు కదా అంటే అవునా నేను నేను అది కూడా అలా చెప్పట్లా, నేను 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 అని
ఉమ్, ఉమ్, అవును
నేనే
చెప్తున్నా. ఓహో తినైనా మరి ఏంటి తమ్ముడు ఎలా ఉన్నావు తమ్ముడు అంటే లేదన్నా అదే అది మామూలుగా ఆ టైంకి అది చేస్తాను కానీ అలా కాదన్నా, నాకు ఆర్టిస్ట్గా చాలా ఇంట్రెస్ట్, నేను అన్ని రకాలుగా నేను మంచి యాక్టర్ని
అవును ఉమ్,
చే చేసాడు.
అవ్వాలనుకుంటున్నాను అని అన్నాడు నాతో.
చేస్తాడు.
నేను నిజంగా ఒక ఒక్క రెండు నిమిషాల మటుకి నేను నాకు బాగా గుర్తు, నా పక్కన ఎవరో ఉన్నారన్నప్పుడు ఆర్టిస్టే, ఆయన అడిగాను ఏమండి తిను తనే కదా అని అడిగాను నేను.
అవును. ఉమ్, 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 ఉమ్,
నాకు డౌట్ కొడుతున్నా తనేనండి బాబు అని అంటే అప్పుడు నేను ఇది అయ్యో అలాగా అది మటుకే అది మటుకి డౌట్ లేదు అందులో.
అవును. కానీ దాన్ని దాన్ని టూ హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ చేశారు. ఆ.
ఆ రోజు ఆయన పిలిచాం లక్ష్మణ్ని, వాడు వాడు ఇలాగా
ఉమ్, ఉమ్,
కాదు తమ్ముడు ఇప్పుడు ఎలా ఉందంటే ఇది లక్ష్మణ్ది నువ్వు చేయడం కోసం లక్ష్మణ్ పిలిచాను అన్నావు కదా, తను చేసాడు కదా, నువ్వు ఇప్పుడు ఎలా చేసావంటే తమ్ముడు అది ఈసారి నుంచి లక్ష్మణ్ ప్రతి దాన్ని నేను పిలవాలి.
ఉమ్. కరెక్ట్ అది అది ఇది మాత్రం కరెక్ట్.
నేను అన్నది అర్థమైందా నీకు?
అర్థమైంది.
నువ్వు దాన్ని ఏ రేంజ్ లో చేసావంటే అర్థమైంది, ఏ రేంజ్ లో చేసావంటే అన్నా హర్షన్నా ఎక్కడ ఉన్నావన్నా అర్జెంట్గా రా ఇక్కడ ఉన్నారన్నా.
ఇక్కడ రివ్యూ చెప్పాలి, ఇక్కడ రివ్యూ చెప్పాలి. ఆహా, పిలిచింది ఆడితే క్యారెక్టర్ చేద్దామని, ఆడు రాలేదు.
ఓకే ఓకే ఓహో
అందుకని నాకు నేను స్టెప్ ఇన్ అయిపోయి సరే మీకు అది కావాలి కదా చేస్తానని చెప్పి
ఓకే ఓకే ఓ తనందా, ఓకే ఓకే.
అలా సిచ్యువేషన్
ఆడికి పాపం ప్లేట్ వేసి పెట్టాం, వాడు తిన్నాడు మరి, అందుకని
అయ్యో తనకు మటుకి, కానీ నిజంగా తన వైబ్రేషన్ చాలా ఇది కదా,
అసలే మనోడు.
అవును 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 నిజంగా.
బట్ తనకు మటుకి నిజంగా thanks, తనకి తనకు మటుకి చాలా thanks.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.